Suma and Ritu egg guntha ponganalu రెండు రెండు ఉన్నాయి మీ ప్లేట్లలో. ఎవరు ఫాస్ట్గా తినేస్తే వాళ్ళకి నేను 100 రూపీస్ ఇస్తా.
Okay
challenge, food challenge అనమాట మీకు.
okay
ఎవరు ఫాస్ట్గా తింటారో తినండి.
okay
go first తినండి, ఇంకా Done, తినండి, స్టార్ట్ చేయండి.
Ritu done.
ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేయాలి. ఎవరు ఫాస్ట్గా తింటారో వాళ్ళకి 100 రూపీస్.
అమ్మ నాకు ఇస్తావా?
నీకు కూడా.
అక్క చేయొద్దు, అక్క బాగా తినాలి.
తినాలి తినాలి ఫాస్ట్గా ఫాస్ట్గా, అక్కదైపోతుంది.
అక్క బాగా ముద్ద బాగా తినాలి.
ఫాస్ట్గా తినాలి
అక్కడ అక్కడే వాపోతుంది.
రీతు, ఫాస్ట్గా. నువ్వు మొత్తం నోట్లో పెట్టేసుకో ఇంకా. అక్కది ఒక్కటే ఉంది, నువ్వు తినేసేయి.
చల్లుతుంది.
తినండి తినండి.
అమ్మ నాకు
అలా ఇంకా ఉన్నాయి ఉల్లిపాయలు, అవన్నీ వేసుకొని నోట్లో వేసుకోవాలి. అక్కదే అయిపోయింది ఫస్ట్.
కానీ డబ్బులు ఇస్తా, డబ్బులు.
నీది అవ్వలేదు.
ఓకే ఫ్రెండ్స్, మా ఛాలెంజ్ అయితే అయిపోయింది.
ఓ.
ఇంకా మాకు కొంతసేపట్లో నా 100 రూపీస్ నాకు వచ్చేస్తాయి. బాయ్.